కుంభమేళకు వెళ్ళలేకపోతున్నారా? ఇవి చేస్తే కుంభమేళకు వెళ్ళినంత పుణ్యఫలం. కుంభమేళకు వెళ్ళలేని వారు ఇలా చేయాలి. mouni amavasya రోజు చేయాల్సిన పద్ధతులు, నియమాలు ఇలా ఉన్నాయి. వాటి గురించి ఒకసారి తెలుసుకుందాం. కింద చెప్పినవి చేయటం వలన మీకు శుభ ఫలితాలు వస్తాయి. mouni amavasya రోజున మహాకుంభమేళలో పుణ్య స్నానాలు చేయలేని వారు మీకు సమీపంలోని పవిత్ర నదులలో పుణ్య స్నానం చేయాలి. 3 సార్లు లేదా 5 సార్లు మునక చేయాలి. పుణ్య స్నానాల అనంతరం మౌని అమావాస్యను పురస్కరించుకొని భక్తులు శ్రీహరి లక్ష్మీదేవిని, గంగామాతను పూజించాలి. mouni amavasya రోజున మహాకుంభమేళకు వెళ్ళలేని భక్తులు మౌని ఉపవాస దీక్ష చేయాలి. దీని వలన శుభం కలుగుతుంది. mouni amavasya రోజు సాయంత్రం ఇంట్లో తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. భక్తితో పూజలు చేయాలి. mouni amavasya రోజున భక్తులు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి నీరు ఆర్ఘ్యంగా సమర్పించాలి.